సార్ నమస్తే సార్.
నమస్తే సార్, ఈ పరుపు కనబడుతుందా సార్? మా పరుపు కనబడుతుందా సార్?
పడిపోయింది.
ఆ! ఇప్పుడు కనపడుతుందండి. ఆ! కనపడుతుంది సార్. <chuckles>
సార్ ఇది ఎంఎం ఫోమ్ సార్. ఇది
ఓకే.
డెబ్బై రెండు ఇంటూ డెబ్బై ఐదు సార్ ఇది.
Okay sir. Okay.
ఇది ఏంటంటే బాగా మెత్తగా ఉండి ఇదవుతుంది సార్. ఇది బాగా
Okay. Okay. Low density అయి ఉండిద్దండి.
ఎంఎం ఫోమే సార్ ఇది.
కానీ ఎంఎం ఫోమ్ అంత అంత దిగిపోదండి. ఎంఎం ఫోమ్ కాదేమో, ఒకసారి ఓపెన్ చేసి చూపించండి bedsheet.
Okay sir.
MM foam అని ఎవరు చెప్పారు మీకు?
ఎంఎం ఫోమ్ షోరూమ్ లో తీసుకున్నా సార్ నేను.
ఆహా!
లోగో ఉంది సార్, లోగో ఉంది సార్.
కొని ఎన్ని రోజులు అవుతుందండి?
సార్ ఇది కొనేసి వన్ అండ్ హాఫ్ అవుతుంది సార్, ఒక సంవత్సరంన్నర అవుతుంది.
అంత మెత్తపడదు సార్. చూపించండి ఒకసారి పరుపుని. అంటే లోపల పరుపు క్లాత్ అది ఉండదే.
ఈ రెండు జిప్పు కవర్లే సార్.
లోపల జిప్పు తీయడానికి చూపించడానికి కుదిరిద్దా? లోపల జిప్పు తీసి?
లోపల జిప్ ఉన్నా ఇప్పుడు ఈ జిప్పు తీసిన తర్వాత ఇప్పుడు ఇది తీస్తా, ఇది ఒక ఫామ్, ఇది ఒక లేయర్ తీసిన తర్వాత ఇంకొక లేయర్ జిప్ ఉండిద్ది.
అది అది
అది ఇటు పక్క సో ఇది పట్టుకో చెప్తా.
పట్టుకో అటు లేదండి, ఎంఎం ఫోమ్ లోగో ఉంది సార్. విజయవాడ షోరూమ్ లో కొన్నాను సార్ నేను.
మరి ఎంత పె ఎంత పెట్టి కొన్నారు సార్?
పదిహేడు సార్, పదిహేడు పద్దెనిమిది ఎంత గుర్తులేదు సార్ నాకు.
ఎంఎం
సార్ సార్ చూపించాము
ఇదిగోండి సార్, ఇది ఇది దాని లోగో, ఇది ఇదిగోండి బెడ్.
ఆ పదిహేడు వేలుకి అసలు అంత అంత మందం పరుపు రాదండి. లోపల ఫోమ్ అంటే ఆహ్,
అంటే నాకు గుర్తులేదు.
అంటే అన్న
ఉంటే సార్, లేదు లేదు సార్, లేదు సార్
లక్ష రూపాయలు ఉంటదండి. <chuckles>
లేదు లేదు, మేము మేము తీసుకున్నప్పుడు
లక్ష రూపాయలు ఎంఎం ఫోమ్ వన్ లాక్ ఉంటది.
సార్ లేదు సార్, పదిహేడు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు సార్, బాగా గుర్తుగాను సార్, పదిహేడు వేలు.
అయితే ఆ! LATEX కాదైతే. ఫోమ్ అయి ఉంటది.
ఫోమే సార్, ఫోము.
ఫోమ్ ఇది,
ఇది బాగా మెత్తగా కావాలంటే ఎంఎం ఫోమ్ ఇచ్చారు సార్.
ఉత్త ఫోమ్ ఇది, ఉత్త ఫోమ్ ఇది ఇచ్చింది మాకు.
పోయింది పోయింది.
ఆ!
బాగాలేదు అది.
ఇది ఏమవుతుందో సార్, మా బాబు కొద్దిగా లావుగా ఉంటాడు, నేను లావుగా ఉంటాను, దిగిపోతుంది సార్ ఇది. దీని మీద మనం
మీరేం చేయాలంటే సార్, ఇట్లా రీ దీనిపైన టూ ఇంచ్ రీబాండెడ్ వేసుకోండి సార్. LATEX డైరెక్ట్గా వేస్తే ఏమైతుందంటే ఇది కూడా దిగిపోయింది.
సార్ Sir
Two inch rebonded, two inch latex రెండు కలిపేసుకోండి.
అప్పుడు ఇది ఓన్లీ ఇది సిక్స్ ఇంచ్ ఉంది కదా సార్, సిక్స్ ఇంచ్ అను ఇది Ten
ఆ! four inch ten inches అవుతుంది. దానివల్ల మీకు చాలా బెనిఫిట్ ఉంటది.
సార్.
అచ్చంగా LATEX వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ రాదు.
సార్
ఇది two inch rebonded, two inch latex వేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు
లేకపోతే లేకపోతే టూ
చూసారు కదా సార్, ఎంఎం ఫోన్ సార్. సార్
ఆ బయటగా లోపల పక్క ఏముందో చూడటానికి కుదిరిద్దా? లోపల ఏముందా?
కుదరదు సార్, వాళ్ళు స్టిచ్చింగ్ చేశారు కదా.
స్టిచ్చింగ్ జిప్ ఉంటదండి.
జిలేన్ జిప్ కాదు సార్, స్టిచ్చింగ్ సార్.
సార్ సార్ ఇప్పుడు ఇదిగోండి, ఇది ఒక లేయర్ తీసేసాం, ఆయిల్ లేయర్ తీసాం.
లేయర్ కాదు, ఇది జిప్ కావాలి.
లేయర్ తర్వాత దీ- దీని తర్వాత ఇది ఇది ఉంది, ఎంఫోమ్ ఉంది.
ఇది
ఎంఫోమ్ తర్వాత ఇంకా తీ- తీయడానికి లేదు, ఇలా చిచ్చు ఉన్నాయి.
ఇది
ఆ! అది మొత్తం ఫోమే సార్ అది.
అంతే ఇంకా.
ఆ! ఓకే.
అంటే ఉత్త ఆళ్ళు ఫోమే ఇచ్చారు.
పర్వాలేదు. మీ మీరంత ఆ! మీరంత కష్టపడి జిప్పు కవరు మీరేసుకోవసరం లేదండి. మీరు మన దగ్గర ఎలాస్టిక్ బెడ్ షీట్ ఇస్తాము.
హ్మ్.
దాన్ని కవర్ చేసుకోవచ్చు.
ఓకే.
పరుపుకి.
ఓకే.
ఆ! ఆ!
ఇదిగో చూడండి సార్, ఇది ఎంఎం ఫోమ్.
ఆ! సార్ దా
దీన్ని వదలటానికి నాకు బాధ వస్తుంది సార్, ఎందుకంటే అది ఎక్కువ వాడలేదు
ఆ! సార్. ఆ! సరే సార్. ఇప్పుడు అప్పుడు మీరేం చేస్తారంటే టూ ఇంచెస్
సార్.
మీరు two inch rebond, two inch latex చేసుకోండి ఫస్ట్ పద్ధతి.
సార్
ఇదేది హండ్రెడ్ పర్సెంట్.
సార్
అట్లా కాదు మీకు హైట్ పెరిగిద్దంటే ఓన్లీ టూ ఇంచ్ LATEX చేసుకోండి. సెవెంటీ పర్సెంట్ మీ ప్రాబ్లమ్ సెట్ అయిపోయింది.
సెవెంటీ పర్సెంట్ పర్లేదు సార్. ఇంకొక రిక్వెస్ట్ సార్, కొద్దిగా ఈ సమస్య తీరింది సార్.
ఆ! తీసుకోండి. ఆ! చెప్పండి.
ఇంకో సమస్య ఉంది సార్, ఇంకొక ఇంకొకటి ఉంది సార్. దాని నీరు ఉంది.
ఆ! చెప్పండి.
ఇది లైటే సార్, ఇది యూఫోమ్ సార్.
ఓకే. ఓకే.
ఇది eight inches sir, eight eight inches sir. ఇది బాగానే ఉంది సార్ యూఫోము.
ఓకే. అంటే ఇదే డెన్సిటీ హెవీ డెన్సిటీ ఇచ్చుంటారు.
ఇది బాగానే, ఇది టెన్ ఇయర్స్ అవుతుంది, పదేళ్ళు అవుతుంది సార్, చెక్కు చెదర.
దానిపై <chuckles> అయితే దీనిపైన కూడా LATEX చేసుకోండి బానే ఉంటది.
అది దీనికి మనం ఏంటంటే మీ తమ దగ్గరికి వచ్చేసి ఆ జిప్ కవర్ ఓకే సార్, దీనికి Pillows కావాలి, మన బెడ్షీట్లు కావాలి సార్, ఎలాస్టిక్ బెడ్ బెడ్షీట్లు.
ఆ! తీసుకోవచ్చండి. మీరు ఆన్‌లైన్‌లో తీసుకోండి. మా వెబ్‌సైట్‌లో బుక్ చేసుకోవచ్చు బెడ్ షీట్ కూడా.
అంటే ఆన్లైన్లో ఎలా బుక్ చేయాలనేది నాకు తెలియదు సార్. నాకు బాబు చేత చేయించేస్తాను ఒకసారి వాళ్ళు మన
ఆ! కింద నంబర్ కాల్ చేయండి. కింద నంబర్ మాకు కాల్ చేయండి. మా వాళ్ళు చేపిస్తారు. మీకు ఇబ్బందేం
ఇది ఇది యూఫోమ్, ఇది బాగానే ఉంది సార్. నాకు ఆ సమస్య అదొక్కటే సార్, అదొక్కటే సమస్య సార్.
ఓకే. ఓకే.
తర్వాత ఇది ఒకటి ఉంది సార్.
ఆ! ఆ!
సార్ ఇది దివాన్ కాట్ మీద ఇది యూఫోమే సార్.
ఓకే.
దీని మీద మనం కొద్దిగా LATEX కానీ ఇంకేదైనా వేసుకుంది సార్ దివాన్ కాట్ మీద.
ఆ! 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 ఏసుకోండి. టూ ఇంచ్ LATEX దేనిపైనైనా ఏసుకోవచ్చు సార్. అయ్యేం పరుపులేం మార్చవసరం లేదు.
సార్
LATEX టూ ఇంచెస్ ఏసుకుంటే కొత్త పరుపు అయిపోయిద్దసలు. మీకు ఆ డౌటే లేదు.
అలాగే సార్. తర్వాత సార్ Pillows మరి దారుణం.
అలాగే.
ఇది ఇది ఎంఎం పిల్లోసే సార్. నాకు పిల్లోలు కూడా అసలు బాగోలేదు సార్, ఇది బాగా ఇబ్బందిగా ఉంది సార్ నాకు
ఆ! చూపించండి. ఆ! ఆ!
అంటే అయి బాగా ముద్దు పెట్టిన లోపలికెళ్ళిపోతున్నాయి సార్.
అయితే మీరు
సార్.
ఆ! ఓకే. మీరు Pillows స్టాండర్డ్ Pillows బుక్ చేసుకోండి. గట్టిగా కావాలంటే. ఆహ్, కరువు Pillows అయితే కొద్దిగా మెత్తగా ఉంటాయి. మీకు గట్టిగా కావాలంటే స్టాండర్డ్ Pillows బుక్ చేసుకోండి.
ఇది కూడా ఎంఎంస్ అప్పుడు ఇచ్చారు సార్ నాకు LATEX టైప్ లోని. ఇది కూడా ఎంఎం ఫోమ్ చూడండి సార్, లోగో ఉంది.
ఆ! ఓకే.
ఈ దిండ్లు కూడా చాలా దారుణంగా తీసుకున్నారు సార్ నా దగ్గర. టూ థౌజండ్ పదిహేను వందల రూపాయలు ఇలాంటి దిళ్ళు మూడు ఇన్ని ఇచ్చారు సార్. తల దగ్గర వేసుకుంటుంటే బాగా నొప్పి సార్ నాకు
అంటే ఏమవుతుందంటే సార్ ఇవాళ ఒక ఎంఎం ఫోమ్ పరుపు కొనాలంటే లక్షా పాతిక వేలండి. ఇందాక మీరు చూపించిన పరుపు మొత్తం LATEX కావాలంటే లక్షా పాతిక వేలు. మీకు పదిహేడు వేలు ఇరవై వేలకి ఇచ్చారంటే లోపల ఏదో ఫోమ్ పెట్టి ఇచ్చుంటారు.
సార్.
కంపెనీలు కూడా తప్పట్లా మరి ఏం చేస్తారు కాంబినేషన్ కావాలన్నా.
అంటే ఉన్నాయి సార్, అవి ఉన్నాయి సార్.
ఆ!
వాటిల్లోనే ఫస్ట్ రకం తీసుకున్నా సార్, ఉన్నాయి.
మీరు అసలు దాని గురించి ఆలో ఆలోచించవసరం లేదు. LATEX మీరు టూ ఇంచెస్ తీసుకొని దాని పైన వేసుకుంటే మీకు ఎక్సలెంట్గా ఉండిద్ది. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, తీసుకోవచ్చు.
ఓకే సార్, ఓకే సార్, అదొకటి.
ఆ!
LATEX సిస్టమ్ మన పిల్లోలు ఇస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. నాకు తమరి యాక్సెసరీస్ అంటే నాకు బాగా ఇష్టం సార్, బాగున్నాయి యాక్సెసరీస్.
ఆ!
Thanks sir, మీరు లైవ్ లో వచ్చిన దొరుకుతారు అనుకోలే, దొరికారు.
ఆ!
నమస్తే సార్, ఉంటుంది సార్. Okay sir.
Bed అయితే చాలా బాగుందండి.
ఆ!
యాక్సెసరీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఓకే మేడం.
డెలివరీ కూడా చాలా ఫాస్ట్ గా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
అవును.
త్రీ డేస్ లో డెలివరీ అయిపోయింది.
బాగుంది sir. Four rebonded two latex accessories కూడా చాలా బాగున్నాయి.
Okay madam.
బాగుంది సార్ Product అయితే మేమైతే సాటిస్ఫైడ్.
Okay. ఆ!
పరుపు చాలా బాగుంది sir.
Okay madam. Accessories bedsheet.
Accessories sir full cotton ఇస్తున్నారు సార్. మీరు ఒక డైలాగ్ చెప్తారు కదా సార్, అదే మేల్కొని ఉండి పరుపు కొంటే పడుకుంటారు, పడుకొని కొంటే నిద్రపోరు అని.
<laughs> నిద్రపోతారు.
అది మైండ్ లో పెట్టి కొనాలి సార్ ఎవరైనా పరుపు కొంటే. నేను సజెస్ట్ చేస్తాను వరం LATEX.
అవును మేడం.
బెడ్ వచ్చాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను సార్. బెడ్ చాలా బాగుంది.
అవునమ్మా. అవే.
మీరు చెప్పినట్టు రూమ్ అంతా కూడా రబ్బర్ స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. హ్యాపీ ఫీల్ అయ్యాము. పిల్లలు చాలా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళు వర్క్ చేసుకొని వచ్చి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ తో రిలీఫ్ కోసం కొనుక్కున్నాం సార్ మేము.
ఈ ఫర్నిచర్ బెడ్ చాలా బాగుందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
హలో బ్యూటిఫుల్ పీపుల్, ఒక మంచి mattresses కొనాలనుకుంటున్నారా? సో నేనైతే యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే ఫస్ట్ గుర్తొచ్చిన పేరు V Furniture Mall. అది తెనాలిలో ఉందండి. ఆ వీడియోలో చూస్తే తెలిసింది ఒక mattresses కొంటే ఇన్ని యాక్సెసరీస్ వస్తున్నాయని. అసలు యాక్సెసరీస్ ఏంటో చూద్దామా? ఒక mattresses కొంటే ప్యూర్ గా మనకి ప్యూర్ నేచురల్ LATEX Pillows అన్నమాట. అలానే ఫోర్ పిల్లో కవర్స్ ఇస్తున్నారు. ఇంకా two pure cotton elastic bedsheets ఇస్తున్నారు. ఇంకా ఏసీ కంఫర్టర్, మళ్ళీ దానికి కూడా కవర్ కూడా ఇస్తున్నారు. సో అసలు ఇక్కడ mattresses తీసుకుంటే మనకి ఏ లేయర్స్ వస్తున్నాయో కూడా తెలుస్తుంది అనమాట. మనకి హార్డ్, సాఫ్ట్, మీడియం. అలానే మనకి దీనికి జిప్ కవర్ కూడా ఇస్తున్నారు. జిప్ కవర్ తో పాటు మనకి టాపర్ కూడా వస్తుంది. సో టాపర్ చూస్తున్నారు కదా, సో ఇలా వేసేయడం అనమాట. టాపర్ తో పాటు ఇంకా వాటర్ పడకుండా వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఇస్తున్నారు. ఇంకా బ్యాక్టీరియా వెళ్లకుండా సో ఎలాస్టిక్ బెడ్షీట్ అనమాట, ప్యూర్ కాటన్. ఇంకేం కావాలి చెప్పండి, మీకు గ్యారంటీ కావాలా? సో ఈ three in one latex mattresses తో పాటు మనకి టూ ఇంచ్ LATEX mattress కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి ఫ్రీ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇంకా ప్రైస్ అంటారా, three thousand five hundred rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం LATEX ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల mattresses అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ LATEX mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి mattresses మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.